హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను చూసారా చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. పొంగల్ హాలిడేస్ ఏమో కానీ పిల్లల కన్నా ముందు నాకే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే రోజు కూడా వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టడం అని, పిల్లలతో చాలా బిజీ స్కెడ్యూల్లో మనకి వాళ్ళకి హాలిడేస్ వస్తేనే మనకు కూడా హాలిడేస్ ఇచ్చినట్టు. ఇది మా ఇంటి దగ్గర మాకు ఆవులు కూడా ఉన్నాయండి. మా నాన్నగారు పెంచుతున్నారు ఆవులను కూడా. సో మీకు కూడా చూపిందామని చెప్పి వచ్చాను. ఇవి పుంగనూరు జాతి ఆవులు అంటండి. ఇవి చాలా రేర్ స్పీషియస్ అని అన్నారు. చూడండి, ఇది లాస్ట్ టైం మొన్న పుట్టింది దూడ. ఇది అంటే ఒక లైక్ అరౌండ్ 1 ఇయర్ అవుద్దిలే, మొన్న అంటే మొన్న కాదు. చూడండి చాలా ముద్దుగా ఉంది దూడ. మొన్నటి వరకు మా అమ్మ అయితే దీన్ని ఇంట్లోనే ఉంచుకునేది సరదాగా. ఇంట్లోనే ఇప్పుడు పెంచుతున్నారు కదా చిన్న చిన్న దూడలను, అది చాలా చిన్నగా ఉంటుందండి దూడ కూడాను. ఇది ఫస్ట్ అండి. ఇది మేము పెంచుకున్నప్పుడు మాకు తెలిసి అది ఫస్ట్, అంటే ఈ రెండింటికి వాళ్ళ అమ్మ అనమాట. అది ఇది తర్వాత పుట్టింది. ఆ చిన్న దూడ వచ్చేసి దీని తర్వాత అది పుట్టింది. సో మొత్తం ఇలా 3 ఉన్నాయి ఆవులు అయితేని. ఇప్పుడు ఇది కడుపుతో ఉందంటండి. ఇది 8 మంత్ అంట. ఫెబ్లో వచ్చేసి దీనికి బేబీ పుడుతుందన్నారు. కానీ ఆవులు అయితే చాలా చిన్నగా ఉన్నాయండి. ఇది అమ్మ అవుతుందంటే నేను ఫస్ట్ షాక్ అయ్యాను. ఇవి హైట్ కూడా ఇంక ఎదగవంట. ఈ జాతి వచ్చేసి ఇంతే ఉంటుందంట. కాస్ట్ కూడా ఎక్కువ అంటే ఇవి. మా పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఎందుకంటే మా సహస్రకి ఆ దూడంటే చాలా ఇష్టం అండి. దానికి వీళ్ళు పేరు కూడా పెట్టుకున్నారు మహా అని. సో అలా ఆడుకుంటూ ఉన్నారు వీళ్ళైతే. చాలాసేపు ఇక్కడ ఆవుల దగ్గర టైం స్పెండ్ చేసాము. ఈరోజు కనుమ పండగ కదండి. సో ఆవులను మా నాన్నగారు నీట్గా కడిగి కొద్దిసేపు ఉన్న తర్వాత మేము పూజ కూడా చేసుకున్నాము. ఇక్కడ మా అమ్మ అయితే మా కోసం వంట అయితే స్టార్ట్ చేసేసుకుంది. ఈరోజు కనుమ పండగ కదండి, మరి అందుకని నాన్ వెజ్లో అన్ని రకాలు వండాలని అనుకుంది. కానీ నేనైతే ఫిష్ మాత్రం వద్దని చెప్పేసి అన్నాను. కాబట్టి నాకు ఇష్టం కాబట్టి చికెన్ కర్రీలోని ఒకటి చికెన్ కర్రీ, ఇంకొకటి చికెన్ ఫ్రై, మటన్ కర్రీ, ఇంకా బగారా రైస్ కూడా ఉంది. రెగ్యులర్గా తినేది ఎప్పుడు చికెన్ బిర్యానీయే కదా. సో మా అమ్మ చేతితో ఏది చేసినా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇంటి దగ్గర మన చేతి వంట మనమే తిని బోర్ ఫీల్ అవుతాము. ఒక్కసారి మనం ఇలా ఇంటికి వెళ్ళినప్పుడు మన అమ్మ చేతి వంట మనం తింటే చిన్నప్పుడు రోజులే గుర్తొస్తాయండి. ఏదో అనుకుంటాం కానీ ఆ రోజులైతే నిజంగా ఎప్పటికీ రావు. ఫైనల్లీ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, వేడి వేడిగా బగారా అన్నం ఎంత బాగుందో. రైస్ అయితే టేస్ట్ కూడా అద్దరిపోయిందనే చెప్పాలండి. చూసారు కదా, పొగలు పొగలు వస్తుంది అసలు, ఎంత బాగుందో అసలు. ఇది వచ్చేసి స్పైసీగా చికెన్ గ్రేవీ. ఇది మంచి కాంబినేషన్ అని చెప్పాలి వెజ్ పులావ్లోకి, బగారా రైస్లోకి ఏదైనా. ఇది మటన్ కర్రీ. మటన్ కర్రీ కూడా సూపర్ అంటే సూపర్ వచ్చిందండి అసలు, చాలా బాగుంది కర్రీ అయితే. ఎలా అయినా నాన్ వెజ్ మా అమ్మ అయితే అద్దరగొట్టేస్తుందనే చెప్పాలి వంటలైతే. ఇది వచ్చి చికెన్ ఫ్రై బాగా డ్రైగా చేసింది. మా కనుమ పండుగ అయితే ఇలా జరిగింది. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.